హలో భోజన ప్రియులారా, welcome back to my channel. ఇవాళ మన వీడియో వచ్చేసి ఏంటంటే, ఇదైతే ఆషాఢ మాసం మొదలైపోయింది కదండి. ఇక మా ఊర్లో ఉన్న గంగానమ్మ తల్లి గుడికైతే మేము వచ్చేసాము. మా ఊరి గుడి రామాలయం తరపున అమ్మవారికి సార పెట్టారనమాట, ఆషాఢ మాసం కదా. సో మీ ఊర్లో కూడా ఇలాంటి గంగానమ్మ తల్లి గుడి ఉందా? ఉంటే కామెంట్ చేయండి. మన ఛానల్ని ఇంకా ఈ వీడియోని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తే మన ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. చూశారు కదా, ఇదైతే మా ఊరి గంగానమ్మ తల్లి గుడి అండి. జనాలందరూ ఇవాళ వచ్చారు. మేమైతే చాలా బాగా సెలబ్రేట్ చేసుకున్నాము ఈ అకేషన్ని. మార్నింగ్ అయితే స్టార్ట్ అయిందండి. ముందుగా అందరూ రాగానే అమ్మవారికి పసుపు కుంకుమ రాసి బిందెలతో అభిషేకం చేశారు. అమ్మవారు అయితే ఒకళ్ళిద్దరు ఒంటి మీదకి వచ్చారు. నాకైతే ఒళ్ళు గగురు పొడిచిందండి. మీలో ఎంతమందికి ఇది ఎక్స్పీరియన్స్ అయిందో కామెంట్ చేయండి. చూసారు కదా, ఇక్కడ విజువల్లో మీరు చూస్తున్నారు, ఒక ఆవిడ మీదకి అమ్మవారు వచ్చారు. చాలా సంతోషం వేసిందని చెప్పారండి. సో ఇలా అయితే గడిచింది. అమ్మవారికి చక్కగా ధూపదీప నైవేద్యాలు సమర్పించుకున్నారు అందరూ. అమ్మవారి బ్లెస్సింగ్స్ తీసుకొని బయలుదేరిపోయాం ఇంటికి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఆ అమ్మాయి మీదకి అమ్మవారు రాగానే పంతులు గారు బొట్టు పెట్టి పసుపు నీళ్ళు జిమ్మారు. జనరల్గా అమ్మవారు ఇలా ఒంటి మీదకి వస్తే ఇలానే చేస్తారు కదా. ఉన్న వాళ్ళందరూ అక్కడ అమ్మవారిని సముదాయిస్తున్నారనమాట, కనుక్కుంటున్నారు కుశల ప్రశ్నలు. చక్కగా పంతులు గారు అయితే పూజ చేసి అందరికీ ప్రసాదాలు పంచారు. మీలో ఎంతమందికి ఇది ఎక్స్పీరియన్స్ అయిందో కామెంట్ చేయండి. దానికన్నా ముందు మన ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇవాళ అయితే నేను అసలు గుడికి చాలా అనుకోకుండా వెళ్ళానండి. ఇవాళ ఈ పూజ ఉందని నాకు తెలియదు. బట్ ఎర్లీ మార్నింగ్ మా తాతయ్య గారు ఫోన్ చేసి చెప్పారు, ఇలా ఉందమ్మా వెళ్ళు అని. సో అప్పటికప్పుడు రెడీ అయ్యి వెళ్ళాల్సి వచ్చింది. ఇక్కడైతే అందరూ అమ్మవారికి జయ జయ ధ్వానాలు చేశారండి. ఎంతైనా టెంపుల్కి వెళ్తే ఒక ప్రశాంతమైన వైబ్ వచ్చేస్తుంది కదా, ఎంతో ప్రశాంతంగా ఉంటుంది మన మనసులకు కూడా. మీలో ఎంతమంది ఇలా గంగానమ్మ తల్లి గుడికి వెళ్ళారో కామెంట్ చేయండి. ఈ వీడియోని చూసేయండి. అమ్మవారైతే చాలాసేపు ఉన్నారండి ఈవిడ వంటి మీద. ఇదైతే సండే అనమాట. మా రామాలయం గుడి తరపున అమ్మవారికి తీసుకెళ్లారు. ఇక్కడ చాలా మంది చాలా రకాల ప్రసాదాలు వండుకొచ్చారు. మీలో ఎంత మీ ఫేవరెట్ గాడ్ ఎవరో కామెంట్ చేసేయండి. నాకైతే సాయిబాబా. మీలో మీ ఫేవరెట్ గాడ్ ఎవరో చెప్పండి. ఇక్కడ పంతులు గారు చూసారు కదా, అమ్మవారికి బొట్టు పెట్టి శాంతింపజేశారనమాట.
సాంబ్రాణి ధూపం వేసి పసుపు నీళ్ళు చిమ్మాక అమ్మవారు వెళ్ళిపోయారు. నాకైతే ఒళ్ళు చాలా గగురు పొడిచిందండి అమ్మవారిని అలా చూసేసరికి. తర్వాత ఇక యథావిధిగా పూజ మొత్తం కానిచ్చేసుకున్నాము. అమ్మవారికి అయితే అభిషేకం అయిపోయాక నిమ్మకాయ దండలు, చక్కగా తెచ్చిన గాజులు, చీర, పరవాన్నం, ప్రసాదాలు అన్నీ అక్కడ వరుసగా పెట్టి అమ్మవారికి చక్కగా ధూపం వేసి దీపారాధన చేశారు. అమ్మవారికి సారితో పాటు గోరింటాకును కూడా తెచ్చారండి. ఆ గోరింటాకును చూశారు కదా, పంతులు గారు అమ్మవారికి పెడుతున్నారు కాళ్ళకి చేతులకి. చక్కగా అందరూ గాజులు తెచ్చారు, చీరలు తెచ్చారు, జాకెట్ ముక్కలు, అలాగే పరవాన్నం ప్రసాదాలు తెచ్చారండి. పసుపు కుంకుమ పెట్టుకున్నారు చాలా మంది. చద్ది నైవేద్యాలు పెట్టుకుంటారు కదా గంగానమ్మ తల్లికి, అది కూడా పెట్టారు. ఇక్కడ చూసారు కదా, ఇంకొక ఆవిడ వంట మీదకి వచ్చింది. సీరియస్లీ నాకైతే ఒళ్ళు చాలా గగురు పొడిచిందండి. అయితే తర్వాత ఏం చేశారంటే చక్కగా కోలాటాలు ఆడారు చాలా మంది. చాలాసేపు కోలాటం ఆడారనమాట. మీరు చూస్తున్నారు కదా, నాకైతే రాదు కోలాటం ఆడడం, మీలో ఎవరికైనా వచ్చా? చక్కగా కోలాటం ఆడారండి అందరూ. అందరూ ఆడేసిన తర్వాత అమ్మవారికి ధూపం చూపించారు. తర్వాత కొంతమంది పసుపు కుంకుమ ఇవన్నీ చక్కగా ఇంటికి పట్టుకు వెళ్ళారు. మా ఊరి గంగానమ్మ తల్లి జాతర అయితే మా ఊళ్ళో ఇలా చేస్తారండి. మీ ఊళ్ళో ఎలా చేస్తారో కామెంట్ చేయండి. జాతర అనేది అది వేరే ఉంటుంది, ఇదైతే పసుపు కుంకుమ అంటే సారి పం ఇచ్చారండి. ఆషాఢ మాసం కదా, విజయవాడలోని కనకదుర్గ అమ్మవారికి కూడా ఇలానే ఇస్తారు కదా. చక్కగా కోలాటం ఆడారు. ఇక్కడైతే కోలాటం నేర్చుకునే వాళ్ళు వీళ్ళు కొంతమంది వచ్చి అక్కడ చక్కగా కోలాటం ఆడారు. నాకైతే రాదండి ఈ కోలాటం. పాటలు పాడుతున్నారు కొంతమంది, ఇంకొంతమంది అయితే కోలాటం చేస్తున్నారు, ఇంకొంతమంది అయితే డ్యాన్స్ వేశారు. మీరు విజువల్లో చూస్తున్నారు కదా, అక్కడ చూడ్డానికి మాత్రం చాలా బాగుందండి. ఇవాళ వండర్ఫుల్ ఎక్స్పీరియన్స్ అని చెప్పుకోవచ్చు. మీరు ఇక్కడ విజువల్లో చూస్తున్నారు కదా. కోలాటం అయిపోయాక అందరికీ తలా కొంచెం గోరింటాకులు చేతులకి పెట్టారనమాట. ఆ గోరింటాకు ఆరే వరకు అక్కడే కూర్చోవాల్సి వచ్చింది. కోలాటం అయితే దగ్గరగా ఒక వన్ అవర్ చేశారండి. ఎంతైనా కోలాటం ఆడడానికి చాలా ఓపిక అవసరం కదా. ఆ స్టిక్స్తో అలా ఆడాలంటే చాలా శ్రమ ఉంటుంది.
అది వచ్చిన వాళ్ళకే కుదురుతుంది, రాని వాళ్ళు ఇక్కడ కొంచెం కొంతమంది కుస్తీ పడుతున్నారు దాంతో. బట్ అది అందరికీ కుదరదు కదా, నేర్చుకొని ఉండాలి, బట్ మనకి రాదు అది. అయిపోయింది, అమ్మవారికి కోలాటం ఆడేశారు.
ఇక.
అందరూ ప్రసాదాలు తీసుకొని ఇంటికి వెళ్ళిపోయామండి. మన ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching to my video. Please like, share and subscribe to my channel. Subscribe చేసుకోండి అబ్బా. సబ్స్క్రైబ్ చేసుకుంటే ఇలాంటి మంచి వీడియోస్ని మరిన్ని పెడతాను. బై the by, ఇంటికి వెళ్ళేటప్పుడు అందరికీ ప్రసాదాలతో పాటు గాజులు, పసుపు, కుంకుమ కూడా ఇచ్చారండి. గోరింటాకులు చేతికి పెట్టారు. Thanks for watching to my video.